అందరికీ నమస్కారం. Welcome to my channel Padigela Diaries. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి ఒక మంచి హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. multigrain dosa చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే క్రిస్పీగా కూడా ఉంటుంది. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు మినపగుండ్లను వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే మినపగుండ్లను తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో పావు కప్పు చొప్పున కొర్రలు, అలాగే జొన్నలు, రాగులు, పెసరగుండ్లను వేసుకోవాలి. ఈ multigrain dosa sugar ఉన్నవారు అలాగే వెయిట్ లాస్ అవ్వాలనే వారికి చాలా మంచి హెల్దీ రెసిపీ అండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ దాకా మెంతులు వేసుకోవాలి. అలాగే పావు కప్పు వరకు అటుకులు వేసుకోవాలి. అటుకులు ప్లేస్లో మీరు సగ్గు బియ్యం కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు నీళ్ళను వేసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ పప్పులు మునిగేంత వరకు నీళ్ళను వేసుకోవాలండి. ఇలా నీళ్ళను వేసుకున్న తర్వాత 7 నుంచి 8 గంటల పాటు నాననివ్వాలి. నేను ఇక్కడ 8 గంటల పాటు నానబెట్టుకున్నానండి. చూడండి, పప్పులు బాగా నానిపోయి ఉన్నాయి కదా. ఇలా నానిన తర్వాత ఆ నీళ్ళను వంపేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొద్ది కొద్దిగా పప్పులన్నీ వేసుకొని కొద్దిగా నీళ్ళను వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని గిన్నెలోకి తీసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పిండిని 7 నుంచి 8 గంటల వరకు పులయనివ్వాలి. నేను ఇక్కడ నైట్ మిక్సీకి వేసుకొని పెట్టుకున్నానండి. ఉదయం కల్లా చూడండి చక్కగా పులిసింది కదా. ఈ విధంగా పులిసిన పిండిని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా నీళ్ళను వేసుకొని సాల్ట్ బాగా కలిసేటట్టుగా పిండిని కలుపుకోవాలి. చూడండి, పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి దోశలు వేయడానికి. ఇప్పుడు పిండి రెడీ అయిపోయింది. ఈ దోశల్లోకి కాంబినేషన్గా కొబ్బరి కొత్తిమీర చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు పప్పులు వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నేను ఇక్కడ 10 పచ్చిమిరపకాయల దాకా వేసుకున్నానండి. మీరు మీ కారానికి తగ్గట్టుగా వేసుకోవచ్చు. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్ల దాకా మామిడికాయ ముక్కలు వేసుకున్నాను. మామిడికాయ ముక్కల ప్లేస్లో చింతపండు కానీ నిమ్మరసం కానీ వేసుకోవచ్చు. అలాగే కాడలతో సహా కొత్తిమీర వేసుకోవాలి. అలాగే కొద్దిగా పుదీనా వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. తర్వాత కొంచెం అల్లం ముక్క వేసుకోవాలి, హాఫ్ ఇంచ్ వరకు వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని కొద్దిగా నీళ్ళను వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి.
ఇప్పుడు మిక్సీ గిన్నెలో కొద్దిగా నీళ్ళను వేసుకొని చట్నీలో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీకి పోపు పెట్టుకోవాలండి. పోపు పెట్టుకోవడానికి స్టవ్ పై కడాయి పెట్టుకొని కడాయిలో 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, అలాగే ఒక ఎండుమిరపకాయ, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చట్నీలో పోపును వేసుకొని కలుపుకోవాలి. ఈ దోశల్లోకి చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దోశలు వేసేసుకుందాం. దోశలు వేయడానికి స్టవ్ పై పెనం పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఐరన్ పెనం పెట్టుకున్నానండి. అందువలన ఉల్లిపాయని పెనం అంతా స్ప్రెడ్ చేసుకున్నాను. ఈ ఉల్లిపాయ స్ప్రెడ్ చేసుకోవడం వల్ల దోశ అనేది పెనానికి అతుక్కోకుండా ఈజీగా వస్తుందండి. ఇప్పుడు ఒక గరిటె పిండిని వేసుకొని దోశను పలచగా స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే దోశ వేసేటప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోశ వేసుకోవాలండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ దాకా నూనెను వేసుకొని తర్వాత దోశల కాడతో నూనె దోశ అంతటా స్ప్రెడ్ చేసుకోవాలి. దోశ అనేది ఎర్రగా కాలిన తర్వాత ఇంకో వైపుకు కాల్చుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా డైరెక్ట్గా తీసేసుకోవచ్చు. చూడండి, దోశ అనేది ఎంత క్రిస్పీగా వచ్చిందో, చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే హెల్దీ కూడా. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాగే అన్ని దోశలు వేసేసుకోవాలి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లకి సర్వ్ చేసేసుకోవాలి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.